ఈయన గోలింగేశ్వర స్వామి అండి, ఈశ్వరుడు. 9వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించిన ఆలయం ఉండేది. 1100 సంవత్సరాలు అయిన ఆలయం నిర్మించి. తూర్పు చాళుక్యుల్లో గుణకవర్ధనుడు అనే రాజు 101 యుద్ధాలు చేసి ఆ పాప పరిహారార్థమే ఈ బిక్కవోలు పరిసర ప్రాంతాల్లోనే 101 శివాలయాలు నిర్మించారు. ఆ 101 శివాలయాల్లో లోపల ఉన్న ఈశ్వరుడిని విజయానికి చిహ్నంగా విజయేశ్వరుడు అని పిలిచారండి స్వామిని. తర్వాత తర్వాత ఇవన్నీ కూడా బొమ్మని శతాబ్దాల కాలంలోని తురుష్కుల దండయాత్ర కాలంలో ఈ ఆలయాలన్నీ కూడా శిథిలమైపోయినాయి, భూస్థాపితం అయిపోయినాయి. మరి కొంతకాలం తర్వాత ఈ శిథిలమైపోయిన శివలింగం మీద పెద్ద పుట్టది వెలసి చుట్టూ పొలాలతో వాటితో నిండి ఉండేదండి ప్రదేశం అంతా కూడా. అవసరాల కర్ణంగారు ఈ భూమిని పర్యవేక్షిస్తుంటారండి. ఆయన గోశాల ఉండేది అంతా కూడా. ఆయన గోవులు ఇక్కడ మసులుతుంటాయి. ఊర్లో ప్రజలు కూడా కేవలం అక్కడ ఉన్న పుట్టని మాత్రమే నాగుల చవితి అలాంటి పర్వదినాలు వచ్చి నాగదేవత కింద కొలుచుకునేవారు. రోజు కర్ణంగారు వచ్చే సమయానికి ఒక గోవు పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయడం చూసి ఆవును మందలించినప్పుడు ఆవు పుట్టను తొక్కివేసి వెళ్ళిందండి. అలా గోవు వల్ల తెలిసింది కాబట్టి గోలింగేశ్వర స్వామి పేరు మార్చి పెద్దాపురం మహారాజు గారు పునర్నిర్మించారండి ఈ ఆలయాన్ని. స్వామి మధ్యలో బ్రహ్మసూత్రం కలిగిన చిహ్నం కనిపిస్తుంది. అది బ్రహ్మసూత్రంతో ఉన్న శివలింగాలండి. ఇక్కడ ప్రతి శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్ర శివలింగాన్ని ఒక శివలింగాన్ని దర్శనం చేసుకున్నట్లయితే 101 శివాలయాన్ని దర్శనం చేసుకున్న ఫలితం కలుగుతుందండి. అలాగే ఇది తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించినట్లుగా శిలాశాసనం ఉండేది. అలాగే ఇక్కడ శివ కుటుంబం అంతా మనకి దర్శనం అవుతుంది. ఈశ్వరుడు, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడు, వీరభద్రుడు, మొత్తం శివ కుటుంబం అంతా ఒకే ప్రాకారంలో దర్శనం అవుతుందండి. ఇక్కడ ప్రతి సోమవారం రోజున, మహాశివరాత్రి రోజున ఎక్కువగా అభిషేకాలు అవుతుంటాయి. ఆరుద్ర నక్షత్రం జరుగుతాయి. అలాగే ఇక్కడ స్వామివారు బృహస్పతికి సంబంధించిన ఆలయం అండి. ఇది గురుడికి సంబంధించిన ఏమైనా దోషాలు ఉన్న విద్య కోసం కానీ, జ్ఞానం కోసం కానీ, శరీర ఆరోగ్యానికి వాటికి ఇక్కడ గురువారం గురువారం స్వామివారికి బెల్లంతో కానీ చెరుకు రసంతో కానీ అభిషేకం జరుగుతూ ఉంటుందండి గురువారం గురువారం. ఈయన కుమార సుబ్రహ్మణ్య స్వామి, ఈయన బాల సుబ్రహ్మణ్య స్వామి అని కొలుస్తారు. మన ప్రతి చోట వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అవుతారు. ఇక్కడ తమిళనాడు దగ్గర పళనిలో మాత్రమే బాల సుబ్రహ్మణ్య స్వామి కొలుస్తారండి స్వామిని. అలాగే స్వామివారి ఇక్కడ ఇలా దక్షిణ ముఖం ఉండడం వలన కుజుడు, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలకు అధిపతి స్వామి. ఈ గ్రహదోషాల నివారణకి, కాలసర్పదోషాలకి, వివాహానికి, సంతానానికి ఏదైనా దోషాలు ఉన్న ఇక్కడ మంగళవారం రోజు కానీ, శుద్ధషష్ఠి రోజు కానీ, కృతికా నక్షత్రం రోజు కానీ అభిషేకాలు చేయించుకుంటుంటారు. మనకి శ్రీకాళహస్తిలో ఎంత ఫలితం ఉంటుందో ఇక్కడ అంతే ఫలితం ఉంటుంది కాలసర్పదోషాలకి. ప్రతి మంగళవారం, సోమవారం, మంగళవారం అభిషేకం జరుగుతుంది, విగ్రహాన్ని చేస్తారు అభిషేకం. అలాగే ఇక్కడ సంతానం లేని స్త్రీలు ఇక్కడికి వస్తూ ఉంటారండి. వాళ్ళ సంతానం కోసం ఇక్కడ షష్ఠి తిథులు అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. నాగుల చీర అని ఒక చీర ఉంటుంది. ఆ చీర స్వామివారి దగ్గర ఉన్న పుట్టమ పెట్టేసి ఇస్తామండి. ఆ చీర కట్టుకుని వెనకాల నిద్రిస్తారు, గుడి వెనక భాగంలో నిద్రిస్తారు. వారికి వచ్చే స్వప్నాన్ని బట్టి సంతానం కలుగుతుందని ప్రతీతి. అలాగే స్వామివారి పుట్ట వెలసి 300 సంవత్సరాలు అయిందండి పుట్ట వెలసి. ఇప్పుడు కూడా అందులో చిన్న చిన్న సర్పాలు దర్శనం అవుతుంటాయి. అలాగే ఊళ్ళో కూడా రాత్రి పాలు పంపిస్తుంటారండి. పాలు చిన్న బెసిన్లో పోసి పెడతాం, పొద్దున ఉండండి పాలు ప్రతిరోజు పెడుతుంటాం. అలాగే పౌర్ణమి సమయంలో పుట్ట పెరుగుతూ ఉంటుంది, అమావాస్య సమయంలో తగ్గుతూ ఉంటుంది.